నమస్తే అండి. ఇదిగోండి మల్లెపూలు చూపించండి ఆంటీ. మల్లి చెట్లు అంటే మల్లి చెట్లు ఎన్ని పూలు వస్తున్నాయి రోజుకి, ఇన్ని పూలు. ఇంకా చెట్లు ఉన్నాయంటండి. అంకుల్ ఇన్నే కోసుకొచ్చారు. చూడండి ఎన్ని ఉన్నాయో, ఎంత బాగున్నాయో. మొగ్గ చాలా బాగుంటుంది. మన దగ్గర చాలా వెరైటీలు ఉన్నాయి మల్లి చెట్లు. నెక్స్ట్ ఇది బాగా పెంచుదామండి. ఇట్లా కోసుకొచ్చినాక ఈ కొంచెం ఉన్నాయని ఈ కొంచెం కోసుకొచ్చారు. ఇదిగోండి మీ అంకుల్ కోసుకొచ్చిన మల్లెపూలు. ఇదొక మొగ్గ వెరైటీ, ఇదొక మొగ్గ, ఇదొక మొగ్గ మన దగ్గర, ఇదొక మొగ్గ. చాలా రకాలు ఉంటాయి. ఈ మొగ్గ ఇంకా బాగుంటుంది అసలు. చూసారుగా మల్లి చెట్టు మన దగ్గర పూసిన ఈ సంవత్సరం మల్లెపూలు రోజు ఇన్ని వస్తున్నాయి. మాకు ఎంత అండి, కొంచెం కొంచెం పెట్టుకుంటున్నాము. ఓకేనా? నాకు హెల్త్ కొంచెం బాగానే ఉంది. నేను ఇంకో హాస్పిటల్లో కూడా చూపించాను. నాకు వెన్నుపూసలో ప్రాబ్లం ఉందంట. కొంచెం జాగ్రత్తగా ఉండి కొన్ని రోజులు ఇలాగే ప్రికాషన్ తీసుకుంటాను, తీసుకొని మంచిగా ఉంటాను. ఓకేనా అండి? చిన్న వీడియో. చాలా మంది ఈ చైరు నాకు లింక్ ఇమ్మని అడుగుతున్నారు. ఇది బాగానే ఉంది చైరు, తీసుకోవచ్చు. తీసుకుని మీకు నేను ఈ వీడియోలో ఇస్తాను లింకు. నేను ఇక్కడే కూరగాయలు కోసుకుంటున్నాను. వంటింటి దగ్గర స్టవ్ దగ్గరికి పోయి తీసుకెళ్తున్నా, కూర వండుకుంటున్నాను. నాకైతే కంఫర్ట్గానే ఉంది. కంపల్సరీ మీకు చాలా మంది పద్మాంటి ప్లీజ్ పెట్టవా పెట్టవా అని మాధవి అయితే ఎన్నిసార్లు. తప్పకుండా ఈ వీడియోలో మీకు ఈ చైర్ లింక్ ఇస్తున్నాను, చూడండి. అమెజాన్లో చాలా ఉన్నాయి. ఈ చైరు మనకి వంటింట్లో అడ్డం లేకుండా ఇలా మనం పెట్టుకుంటానికి లేకుండా ఉంటేనే మనకు ఫ్రీగా ఉంటుంది. ఇలా తిరిగి ఇలా గెరిటి తీసుకుంటానికి కానీ, కారం, ఉప్పు, పసుపు నాకు అక్కడ కూర్చుంటే అన్నీ అందుతున్నాయి. ఇట్లా రౌండ్ మూమెంట్ కూడా మనకు ఫ్రీగా ఉంది. అడిగిన వాళ్ళు చాలా మంది ఇప్పటికే నేను ఒక 10-15 రోజులు వాడినాక మీకు రివ్యూ ఇస్తే బాగుంటుందని చెప్పి నేను దీని మీద ఇవ్వలేదు. తీసుకోవచ్చు, 2700. ఓకేనా అండి? ఉంటానండి, బాయ్ అండి.